నిన్న సాయంత్రం టైంలో మా ఎస్ఐ గారికి శంకరంపేట ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది ఒక వ్యక్తి గంజాయి నిషేధిత గంజాయి అమ్ముతున్నాడు అని చెప్పేసి సమాచారం వస్తే పై అధికారులకు సమాచారం ఇచ్చి బ్లూస్ టీమ్ను తీసుకొని అదేవిధంగా మీడియేటర్స్ను కూడా తీసుకొని మా ఎస్ఐ గారు అక్కడ మా బస్ షెల్టర్ ప్రాంతానికి బస్ షెల్టర్ ఎక్స్రో మున్సాపల్లి ఎక్స్రో దగ్గరికి వెళ్ళడం జరిగింది విజయపల్లి ఎక్స్ రోడ్ దగ్గర వ్యక్తి కనిపిస్తే అతన్ని పట్టుకొని అతన్ని సమాచారం ఏంది అని అడగగా ఆయన పేరు సూరజ్ కుమార్ తండ్రి రమేష్ రాయ్ బీహార్ రాష్ట్రం చెందినటువంటి వ్యక్తి ఆయన ప్రస్తుతం రాధా స్టీల్ కంపెనీలో పనిచేస్తూ బయట రూమ్ తీసుకొని రెంట్గా ఉంటున్నాడు అతన్ని నీ దగ్గర ఏముందని అడిగితే ఆ బ్యాగ్లో గంజాయి దొరకడం జరిగింది దానికి సంబంధించి సమాచారం అడిగినప్పుడు బీహార్ నుంచి తీసుకొని రావడం జరిగింది ఆయన సెల్ఫ్గా కన్జ్యూమ్ చేయడంతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగిన వాళ్ళకి కొంచెం ఎక్కువ డబ్బులకి గంజాయి అమ్మడం దాని కోసమని ఆయన బీహార్ నుంచి రాజు అనే వ్యక్తి దగ్గర గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నా చెప్పేసి తన నేరాన్ని కూర్చడం జరిగింది ప్రొసీజర్ ప్రకారం గంజాయిని సీజ్ చేసి అతన్ని ఇప్పుడు పొల్యూషన్కి నిన్న తీసుకురావడం జరిగింది అరెస్ట్ చేసి దీంట్లో చేకుంటా ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు అరెస్ట్ చేసి అతన్ని ఇప్పుడు రిమాండ్కు తరలించడం జరుగుతుంది ఈ కేసును అంటే ఈ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన మా ఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్ నర్సింహులు రాజశేఖర్ రాజు ఆంజనేయులు వెంకటేష్ విఠల్ వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరుగుతుంది అదేవిధంగా కొన్ని విషయాలు చెప్ప చెప్పాల్సిన విషయాలు ఏంటంటే ఈ ప్రాంతంలో కంపెనీలు కంపెనీల్లో పనిచేసే లేబరు ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా కష్టపడి పనిచేసి వాళ్ళ కుటుంబం కోసం పనిచేయడానికి ఇంత దూరం వస్తారు అదే సమయంలో వాళ్ళు ఈ నిషేధిత గంజాయికి కానీ మత్తు పానీయాలకు కానీ అలవాటు పడి వాళ్ళు వాళ్ళ కోసం తెచ్చుకోవడము మిగతా వాళ్ళకి దాన్ని సప్లై చేయడము దీంతో చాలా కఠినమైన శిక్షణ ఉండేటటువంటి కేసుల్లో ఎత్తుకొని వాళ్ళ జీవితాన్ని చాలా దుర్భరం చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇది కొంచెం పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది మేము కూడా ఆల్రెడీ కంపెనీలలో తిరిగి చెప్తా ఉన్నాం ఈ సంఘటన తర్వాత అంటే ఇప్పుడు ఇక్కడ దూరం నుంచి వచ్చి చేసుకుంటున్న ఒక వ్యక్తి గంజాయి తీసుకొచ్చి అమ్ముతూ దొరకడం అనేది ఇది కొత్తం కాదు ఈ మధ్య కూడా మన జిల్లాలో కూడా దొరకడం జరిగింది కాబట్టి దీన్ని కొంచెం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి మీకు కూడా ప్రెస్ మిత్రులకు కూడా మా తరఫున కోరుకుంట ఐదు వందల పన్నెండు గ్రాములు ఐదు వందల హాఫ్ పేజీ సుమారుగా హాఫ్ కేజీ ఐదు వందలు పన్నెండు సుమారు దాని ఎంత వీలు ఉంటుంది సార్ సుమారు పదివేలు వచ్చే వాళ్ళు ఉంటారు అండి ఇక మీ వాళ్ళు నేను ఇప్పుడేం చెప్పట్లేదు కొంచెం

يدي غادي كان ها انت اپسي ارا واحد پچن ها ريغو نوني واطا پينت ساتو نانا سنسل ما زوران تي ماملا کو س